Introduction to the book of Second Samuel, రెండో సమూయేలు గ్రంథం యొక్క పరిచయము. బైబిల్లోని పదవ పుస్తకం రెండవ సమూయేలు గురించి స్పష్టంగా తెలుసుకుందాం. ఈ గ్రంథం దావీదు రాజుగా ఇజ్రాయెల్ను నడిపించడం, దేవుని యొక్క వడంబడిక మరియు ఆయన సార్వభౌమ అధికారాన్ని చూపిస్తుంది. దేవుని వాగ్దానాలను కలిసి తెలుసుకుందాం రండి. మొట్టమొదటిగా డేవిడ్స్ రెయిన్ ఎస్టాబ్లిష్డ్, దావీదు రాజ్యము స్థాపన. ఒకటి నుంచి ఐదు అధ్యాయాలలో సౌలు మరణము తర్వాత దావీదు హెబ్రోనులో యూదారాజుగా అభిషేకించబడ్డాడు. అంతర్యుద్ధం తర్వాత అతడు ఇజ్రాయేలు అంతటికీ రాజై యెరూషలేమును రాజధానిగా చేశాడు. దేవుడు దావీదును చాలా బలపరిచాడు. రెండవదిగా the Ark and the God's covenant, మందసము మరియు దేవుని యొక్క నిబంధన. ఆరు నుంచి ఏడు అధ్యాయాల్లో దావీదు దేవుని యొక్క వడంబడిక లేక నిబంధన మందసమును యెరూషలేమునకు తీసుకొచ్చాడు. ఆనందముతో నాట్యం చేశాడు. దేవుడు దావీదుతో గొప్ప వాగ్దానం చేశాడు, వడంబడిక చేసుకున్నాడు. అతని వంశం శాశ్వత రాజ్యాన్ని స్థాపిస్తుందని వాగ్దానం చేశారు. ఇది యేసుక్రీస్తు రాకడని సూచిస్తుంది. మూడవదిగా డేవిడ్స్ విక్టరీస్ అండ్ ఫెయిత్ఫుల్నెస్, దావీదు విజయాలు మరియు విశ్వాస్యత. ఎనిమిది నుంచి పది అధ్యాయాలలో దావీదు ఫిలిస్తీయులు, మోయాబులపై విజయం సాధించి ఇజ్రాయేలుని చాలా బలపరిచాడు. అతడు యోనాతాను స్నేహితుడైన మెఫీబోషేతుకు దయచూపాడు. దావీదుకు కలిగిన విశ్వాసాన్ని చూసి దేవుడు అతన్ని గొప్పగా ఆశీర్వదించాడు. నాలుగవదిగా డేవిడ్ సిన్ అండ్ రిపెంటెన్స్, దావీదు చేసిన పాపం మరియు పశ్చాత్తాపం. పదకొండు నుంచి పన్నెండు అధ్యాయాలలో దావీదు బత్షెబాతో పాపం చేసి ఊరియాను చంపాడు. నాతాను ప్రవక్త దావీదును గద్దించగా అతడు పశ్చాత్తాపముతో నేను దేవునికి విరుద్ధంగా పాపం చేశాను అని ఒప్పుకున్నాడు. దేవుడు అతన్ని క్షమించాడు. కానీ పరిమాణాలు ఉన్నాయండి. ఐదవదిగా ఫ్యామిలీ స్ట్రగుల్స్ అండ్ కాన్సిక్వెన్సెస్, కుటుంబ సమస్యలు మరియు పరిమాణాలు. పదమూడు నుంచి ఇరవై అధ్యాయాలలో దావీదు కుటుంబంలో అమ్నోను, అబ్షలోము పాపాలు అంతర్యుద్ధానికి దారితీశాయి. దావీదు దేవునిపై బాగా ఆధారపడి అబ్షలోము యొక్క తిరుగుబాటును అధిగమించాడు. ఇక కీ థీమ్స్, ప్రధాన ఇతివృత్తాలకు వస్తే రెండో సమూయేలు గ్రంథము దేవుని యొక్క వడంబడిక, నిబంధన మందసము, విశ్వాస్యత, పశ్చాత్తాపము మరియు దేవుని యొక్క సావరెనిటీ, సార్వభౌమ అధికారాన్ని నొక్కి చెప్తుంది. ఇది మనలను దేవుని నీతిలో నడవమని పిలుస్తుంది. స్నేహితులారా, రెండవ సమూయేలు గ్రంథము దేవుని వాగ్దానం అలాగే మన పశ్చాత్తాపం గురించి నేర్పిస్తుంది. ఈ గ్రంథం మనల్ని దేవునిపై విశ్వాసముతో జీవించమని ప్రోత్సహిస్తుంది. దేవుని వాగ్దానాలను మనము నమ్మాలని చెప్తుంది. ఈ గ్రంథాన్ని మీరు చదివారా? మీకు ఇష్టమైన భాగం ఏంటి? ఖచ్చితంగా నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియోను లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Jesus loves you.